హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగుంటానండి. ఈరోజు రెసిపీ అయితే ఇంట్లో మనకి కూరగాయలు ఏమి లేనప్పుడు ఎలా వంట చేసుకోవాలనేసి చూస్తూ ఉంటారు కదా. ఫస్ట్ ఒక ఉల్లగడ్డలు ఉంటే చాలండి, మనం ఫ్రై చేసుకోవచ్చు ఫ్రై చేసుకోవచ్చు. తర్వాత ఫస్ట్ అయితే ఉల్లగడ్డలు, కొంచెం గోరుచిక్కుడుకాయలు ఉన్నాయండి ఆ రోజు. తర్వాత ఎర్రగడ్డలు, టమోటాలు, కొంచెం పచ్చిమిర్చి అయితే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత పెనం పెట్టుకొని అందులోకైతే ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎర్రగడ్డలు అనేది కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కొంచెం టమోటాలు అనేది వేసుకొని బాగా బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి టమోటా అనేది కొంచెం గట్టిగా ఉంటే ఫ్రై అయ్యేదానికి కొంచెం లేట్ అవుతుంది. కొంచెం మెత్తగా ఉన్నిందనుకో ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. తలగా తర్వాత మనము ఉల్లగడ్డలు అనేది కట్ చేసుకుంటాం కదా, ఇందులోకైతే వేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి, easy recipe. One five minutes కూడా టెన్ మినిట్స్ అలా పడుతుందంటే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేయండి. ఇంట్లో ఏమి లేనప్పుడు బాగా యూజ్ అవుతుంది. కొంచెం ఒక ఉల్లగడ్డలు ఉంటే చాలు. తర్వాత కూడా మనం గోరుచిక్కుడుకాయ ఒక రెండు కొంచెం ఉనిందండి, అందుకని ఇందులోకైతే వేసేసుకున్నాను, ఎందుకు పాడు చేసేదని. చాలా బాగుండిందండి, మీరు ట్రై చేయండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకునేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకున్నాను, బాగా ఫ్రై అయిపోతుంది తొందరగా. తర్వాత అయితే కొంచెం కారపొడి, కొంచెం ధనియాల పొడి, పసుపు, ఉప్పు అంతా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఎంత కారం కావాలో అంత కారం అయితే వేసేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, ఉప్పు అంతా వేసేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. కొంచెం అది మనము మసాలా అంతా వేసుకుంటాం కదా, కారపొడి అంతా, అది కొంచెం వాసన అనేది పోవాలి. పచ్చి వాసన రాకుండా ఫ్రై చేసుకొని కొంచెం లైట్గా వాటర్ తీసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. కొంచెం లైట్గా వాటర్ తీసుకొని బాగా ఫ్రై చేసుకొని కొంచెం ప్లేట్ అయితే క్లోజ్ చేసి పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత కొంచెం లాస్ట్లో కొత్తిమీర అనేది కట్ చేసి వేసుకోవాలండి. అంతే అండి, చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. సింపుల్ రెసిపీ అండి. మామూలుగా ఫ్రై చేశాను, మీకు ఎలా నచ్చింది అని ఒక చిన్న కామెంట్ చేయండి ప్లీజ్. మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. చపాతీకి మేమైతే రైస్కి తిన్నామండి, చపాతీకి అయితే చాలా బాగుంటుంది. Okay, bye.